అట్టెట్లుంటుందమ్మా, అట్లా కలుతుంది అసలు?
మరి రమ్మంటుందిగా,
అట్లా కలవనే కలవది, ఆ ముచ్చటనే నడవది.
అవో తీసుకురా అంటలేదా? నేను కూడా వస్తా ఉంటుంది.
ఏ లేదు, మళ్ళా ఎందుకు ఉట్టిగా మళ్ళీ 200 సినిమా టికెట్ ఖర్చులు అటు ఇటు ఎందుకు? 200 మిగులుతాయి బేట, నీ పేరు చెప్పుకొని స్టప్పు తింటాం.
ఏమవుతుంది? ఏమవుతుందో.
అవునమ్మా, సిరమ్మ పేరు చెప్పుకొని స్టప్పు తిందామమ్మా, ఆమె ఎందుకు మళ్ళా?
గట్లుంటుంది. అదే పిల్లలు ఏంది ఏడిపోయినా నాకు మనసుకే పట్టదు తెలుసా.
హాయ్ అమ్మా, గుడ్ మార్నింగ్.
హాయ్,
అయిపోలే పని ఇంకా? పొద్దుగాల పొద్దుగాల ఏం పని అమ్మా ఈ పని చల్లకుండా, ఎంత చేసినా ఓడవది, ఎంత చేసినా దంగది.
అయిపోయింది. చికెన్ కలిపి పెడతా. పిండి లేనే లేదు నేను.
పని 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 పనిలోనే మొత్తం ఇదే అవుతుంది. నీళ్ళలో ఎక్కువ నానకమ్మా అని చెప్పిన, నీళ్ళలో నానితే మొత్తం సర్ది దగ్గు జలుబు, అసలే నువ్వు కుస కుస. ఇక బట్టలు మొత్తం పచ్చి అయిపోయినాయి చూడు ఫ్రెండ్స్.
అబ్బా ఈ చికెన్ కలిపి పెట్టుకొని స్నానం చేసేస్తా.
ఇక సండే రోజు అట్లా తీసుకొస్తే సిరమ్మకు 10 గంటల నుంచి ఉందన్నమాట. ఇవాళ సండే కదా, 10 గంటల నుంచి స్కూల్ ఉంది. ఏం తిన్నావు బేట?
ఇడ్లీ
ఇడ్లీ తిన్నావా? ఇప్పుడే ఇడ్లీ తిన్నది. ఇక పోయేటప్పుడు ఇంత సర్ది పట్టుకొని పోతుందని 2 పూటల మందం అని చెప్పి.
ఏ ఆమెకేడా సెట్ అవుతుంది ఇప్పుడు కాదు, మళ్ళీ తర్వాత పెట్టరావాలి. టైం అయింది కదా ఆల్రెడీ.
అంటే ఆమెకి ఎన్ని గంటలకు? 10 గంటలకు కదా.
మరి 10 వరకు కర్రీ అవుతుంది, బాక్స్ పెడతానా?
ఇంకెంతనా, ఇంకా బాగానే ఉంది కదా టైం. అంటే అది ఇది అన్నీ వండాలి కదా.
కాదు కదా, పోయి టైం ఉంది కానీ. నువ్వు జడేసుకో తల్లి.
ఆల్రెడీ చిన్న చిన్న ముక్కలు కొట్టమన్నా బాగానే పెద్ద పెద్ద కొట్టిండు ఏందమ్మా.
గింత గింత వాళ్ళు తినరు.
అలా రావులు ఉంటలేడు.
అవును, ఎటు పోతుండో పిల్లగాడు?
వాళ్ళ తమ్ముని పెళ్ళయిందట.
అన్నకు కాలే తమ్మునికైందా?
ఇక అది వేరే, కొంచెం వేరే వేరే కారణాల వల్ల. కానీ పిల్లాడు
అవునా,
చేసుకుంటాడేమో, ఇది కనిపిస్తలేడు ఈ మధ్యలో. మరి ఎటు తిరుగుతానంటే కొంచెం ఇల్లు పని అటు ఇటు నడుస్తున్నట్టుంది, అటు ఇటు తిరుగుతున్నట్టు కనిపించలే. ఇవాళనే వచ్చాను.
ఇప్పుడే లేచిండా గుండుగాడు? నువ్వు లేచే వరకే వాళ్ళు చమానికి పోయారు ఆడుకోవడానికి, నువ్వు లేవలేదు.
తెలుసు మమ్మీ చెప్పి
మరి నిన్ను లేపితే నువ్వు లేవలేదు, దానికి వాళ్ళు ఏం చేస్తారు చెప్పు?
9కి లేచి
పోతావు మరి ఇప్పుడు? పో 1 అవరు
పోయి ఆమె దించేస్తాను.
జరసేపు వాళ్ళతో ఆడుకొని రాపోరు అన్నగిట్ల అందరూ. ఎందుకు నువ్వు పోలేవా?
పోలే ఇప్పాదనే లేచి బ్రష్ చేస్తా.
కాదురా, నువ్వు ఒక్కడికి పోలేవా అంటున్నా.
పోలే.
ఎందులోకి అట్లా
మరి పెద్దబాబు దించతాడు అట్లా అడగపోయినా.
దించేస్తావా?
ఆడుకుంటావా కంపల్సరా?
అక్కను గీడ గీడ తోలు రావాలి పెద్దబాబు. ఇగో నాకు నడవరాదు, వెనక గల్లకి వెళ్ళి పోయి తోలేసి
అక్కన స్కూల్లో వదిలేసి నిన్ను అటు దోలేస్తుంది. అక్క తయారవుతుంది కదా.
సరే, నేను అప్పట్లో
సరే, ఏం చేస్తున్నావు అమ్మా? దీన్ని కూరనా ఫ్రైయా? బేటా
ఫ్రై కొద్దిగా.
నేను స్నానం చేసి చేస్తా.
పో.
Okay right.
Hi friends, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే సండే. ఇగో తెల్లారంగానే చికెన్ తీసుకొచ్చిండు, చికెన్ ఫ్రై చేయాలి. మా పాపకైతే క్లాస్ ఉంది ఈరోజు, వెళ్తుంది. నల్లొచ్చింది, నల్లొస్తే పని తీరదంటే ఎంత పని ఉంటుంది ఇంట్లో చెప్పు, పని తీరుతుందా? ఇది ఏం చేయాలి, కర్రీయా ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను నేనైతే.
ఎట్లా
ఆమెకు వంట అయిన తర్వాత బాక్స్ ఇచ్చేసి రావాలి. మా వాడైతే 6 గంటలకే లేచిండు, చెమలకు ఆడుకోవడానికి పోయిండు. ఇలా సండే కదా, స్కూల్ లేదు కదా, లేపకుండా లేస్తాడు. రోజు అయితే 7:30 వరకు కూడా లేవడు. అగో వంద అట్లా.
వాళ్ళ ఫ్రెండ్స్ ఒక బ్యాచ్ వచ్చింది,
5th class మొత్తం వచ్చింది ఈరోజు.
వచ్చి వరుణ్ వాడు ముఖం వస్తా అడగలే, వాటిని తీసుకొని వెళ్ళిపోయారు. చమానికి పోయారు అనమాట. ఇక వీడు మొద్దుగాడు, చిన్నోడు, చిన్నగాడు, వాళ్ళు ఇవ్వలే, వీళ్ళు విడిచిపెట్టిపోయారు వాళ్ళిద్దరు.
వీళ్ళు లేవలే, వీళ్ళు విడిచిపెట్టిపోయారు. వాళ్ళిద్దరు లేచిర్రు, వాళ్ళు వేయరు.
ఇక వీడు వచ్చి పెద్దబాపు నన్ను దించరా అని చెప్పి జర గౌరవం ఎక్కువ అన్నట్టు, నీ అంటే పెద్దమ్మన్న నేనన్నా అని బాగా గౌరవం ఎక్కువ వానికి, అందు గురించి అని చెప్పి ఏది ఉన్నా అని ఇక్కడనే చెప్తాడు అన్నట్టు.
అమ్మ నీకు వండిన తర్వాత నేను బాక్స్ అక్కడ పెట్టేసి వస్తా ర్యాక్లో తీసుకో 12కి అట్లా.
ఇంకమ్మా
వీళ్ళు ఉంటుందేమో పుష్ప మూవీకి పోదాం అనుకున్నాం. పుష్ప మీరు అందరు చూసిర్రా?
పోదాం కదా
మేమైతే చూడలేదు ఇంకా. మస్తు రోలే అనుకోవట్టి మా సార్ అయితే అసలు తీసుకపోతలేడు ఎందుకో.
ఇవాళ నేను బయటికి పోకపోతే తీసుకపోదు. ఇవాళ మీరు ఎట్లా అంటే అట్లా ఇలా ఈ డే మొత్తం మీ గురించే. ఇవాళ సండే ఎప్పుడు టైం దొరకలే అని చెప్పి అంటారు కానమ్మా.
పోతుంటే సినిమాకి కానీ ఆమెకు 5 దాకా ఉంది కదా క్లాసు, ఆమె మిస్ కదా.
ఇక ఆమె మిస్ అయితే మిస్ అయితే, ఆమె లేకపోతే ఏమవుతుంది.
ఏ అట్లా అట్లా కాదు, మీరు రెడీ అయి ఉండు మమ్మీ అంటాను.
వాస్తవానికి మా పాప కోసం ఈ మధ్యలో చాలా మటుకు ఎక్కడన్నా ఎంజాయ్లు అవి ఉంటే విడిచిపెట్టుకుంటున్నాం ఫ్రెండ్స్. పోయేది ఉంటే ఆమె ఉండకపోతే మాకేమో చూసినా ఎటన్నా పోయినా తృప్తి అనిపేది.
మళ్ళా బాధపడతాను.
ఇక అందు గురించి అని చెప్పి ఆమె బాధపడుతుందని చెప్పి ఆమె గురించి అని చెప్పి ఇక సక పోతలేం అన్నమాట. ఇక అయినా అని వాళ్ళు ఇడిచిపెట్టి పోవాల్సి వస్తుంది, ఏం చేద్దాం.
నాకు పోతున్నావాట బేట, పుష్ప మూవీకి పోతున్నావు నువ్వు రిస్క్లా.
ఏం లే, నేను కూడా వస్తున్నా. నేను ఎగ్జామ్ రాసి వస్తా.
నిన్ను ఎవరు తీసుకొస్తారు?
డాడీ
ఎన్ని గంటలకు పంపిస్తాడు అట్లా?
పంపిస్తా.
ఎన్ని గంటల వరకు ఎగ్జామ్ అయిపోతుంది?
2 లోపల ఎగ్జామ్ అయిపోతుంది. నేను 3కి వచ్చినా ఇంకా.
అట్టెట్లుంటుందమ్మా, అట్లా కలుతుంది అసలు?
మరి రమ్మంటుందిగా,
అట్లా కలవనే కలవది, ఆ ముచ్చటనే నడవది.
అవో తీసుకురా అంటలేదా? నేను కూడా వస్తా ఉంటుంది.
ఏ లేదు, మళ్ళా ఎందుకు ఉట్టిగా మళ్ళీ 200 సినిమా టికెట్ ఖర్చులు అటు ఇటు ఎందుకు ఇబ్బంది.
ఏం కాదు, వస్తా.
200 200 మిగులుతాయి బేట, నీ పేరు చెప్పుకొని స్టఫ్ తింటాం.
ఏం కాదు, ఏమవుతుంది ఏమవుతుంది
అవునమ్మా, శ్రీరమ్మ పేరు చెప్పుకొని స్టఫ్ తిందామమ్మా, ఆమె ఎందుకు మళ్ళా?
అట్లుంటుంది అదే పిల్లలు ఏంది ఏడిపోయినా నాకు మనసుకే పట్టదు తెలుసా.
ఏం కాదు బేట శ్రీరమ్మ,
ఏం కాదు డాడీ, నేను సార్ ఫోన్లోకి ఫోన్ చేయించుకొని వస్తాను.
గట్ల బేట,
ఏమని వస్తావు సినిమా పోతున్నావు సార్ పంపించడం డాడీ పంపిస్తుంది.
నీ పేరు చెప్పుకొని 200 స్టఫ్ తింటుంది.
ఏం లేదు, సినిమా పోతున్నామని చెప్పొస్తాం మళ్ళీ.
సినిమా పోతున్నావు అంటే నీకు చదువు మీద ఇంట్రెస్ట్ లేదు కానీ సినిమాలో ఇంట్రెస్ట్ ఉందని చెప్పి తింటాడా?
ఎగ్జామ్ కోసం వచ్చినా అని చెప్తాను.
అలా టైమింగ్ కూడా ఎక్కువ పెంచబట్టే.
చాలామంది వీడియోలు చూసి వెళ్ళిపోతారు ఫ్రెండ్స్, అసలు లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. లైకులు చేయండి. ఎన్ని రోజుల నుంచి ఇది ఉప్పల పడుతున్నా ఒక్కొక్క వ్యూ ఒక్కొక్క లైక్ పెరిగినా కొద్దీ ఎంత సంతోషపడతాను నేను తెలుసా. చిన్నపిల్లలు లేచి నడిచేటప్పుడు ఎంత సంతోషపడతారు, మన తల్లిదండ్రులు అంత సంతోషం అవుతుంది నాకు.
చేసినావా అమ్మా?
మసాలా వేయిస్తున్నా. చికెన్ కుక్కర్లో వేస్తే తొందరగా
కుక్కర్ కుక్కర్ మే సవాల్. తొందర ఏం ఆకలి అవుతుంది ఇవాళ బాగా,
ఎందుకు ఇంటికాడ ఉన్నానా?
ఇవాళ దాటిపోయింది కదా. ఇంటికాడు ఉంటే పొద్దుగాల ముఖం కడుగుతోటే మస్తు ఆకలి అవుతుంది ఫ్రెండ్స్. నాకైతే పొద్దుగాల ముఖం కడుగుతోటే ఆకలి అవుతుంది. ఏదన్నా ఒకటి తినాలి తినాలని చెప్పి అనిపిస్తుంది అనమాట. ఇక అందు గురించి అని చెప్పి
అంత అండా కొంచెమే వండుతా,
నన్ను ఎంతనన్నా అండు గరం గరం వండు తిందాం.
సగం వండుతా, అప్పుడు సగం ఫ్రై చేద్దాం. బయట రెడీగా అమ్మంటావు, రెడీ అయితేనే లేక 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 పుష్ప వడ్డ నుండి అడుగుతున్నాం సినిమాకి తీసుకుపోమని. ఇక ఈరోజు అయితే ఎక్కడుందో చూద్దాం రెడీగా అని అన్నాడు, అందుకని రెడీ అవుతున్నాం. మరి మా దగ్గర థియేటర్లలో ఉన్నదా మరి కర్మను గట్టా తెలియదు. మరి తిరిగి తిరిగి సపడేకనే తీసుకొస్తాడు, చూద్దాం.
లేదు ఫ్రెండ్స్, చాలా రోజుల నుంచి ఒక ఇవాళ ఒకటి
ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తాడంట సారు, చూద్దాం అది ఓకే అవుతుందా కాదా బయటికి పోయినాక.
చాలా రోజుల నుంచి అంటుందన్నమాట నాకు ఒక సర్ప్రైజ్ ఒకటి కావాలని చెప్పి. వాళ్ళు ఇప్పిద్దామని చెప్పి అయితే అనుకుంటున్నా, చూద్దాం. అటు పోయి వీలైతే అది, లేకపోతే ఏది చేసినా కానీ సర్ప్రైజే ఉంటుంది, చూద్దాం.
పుష్పకు పోతే ఎన్ని గంటలకు వస్తాం డాడీ?
ఫోన్ వస్తుందమ్మా. కాయ మమ్మీ కాయమ్మయ్యా
రూపాయలు
మమ్మీ ఎటైందిరా?
బయట
నువ్వు ట్యూషన్ ఉంది మరి నీకు, నువ్వు ఎటు తయారవుతున్నావు? నువ్వు ట్యూషన్ వరా మేము సినిమాకి పోతాం. అయ్యా గట్టి పోతాను ఎందుకు? నీ ఇష్టమా? నీ ఇష్టమా? ఎందుకు? ఏ ఫో
సమానం పెట్టు.
అయ్యో ఇది కదా బ్యూటిఫుల్ వీడియో అంటే ఫ్రెండ్స్.
నేను అటు ఇటు పెడితే ఇగో నేను పెడితే ఆగు మమ్మీ అని పెడతాడు అన్నట్టు.
తల్లికి కొడుకు అట్లా సేవ చేసుడు అంటే ఎంత ఇది ఉండాలి. భర్త
నా బంగారు తల్లి ఉంటేనైతే మంచిగా రెడీ చేస్తుంది నన్ను ఎటన్నా పోతే.
చేసే పని అది.
ఇక ఆమె లేదు కాబట్టి ఆమె ఉన్నప్పుడు ఎట్లా రెడీ చేస్తాడో వీడు చూస్తాడు. ఇక అందుకని నేను సెట్ చేస్తా రా మమ్మీ, నేను సెట్ చేస్తా రా మమ్మీ అని అయితే చేస్తుండవు.
అరే రే వీడు మంచి భార్య బాధితుడు అవుతట్టున్నాడే.
అరే మంచిగా చేస్తాను ఇది. వాడి గుణం ఎంత పెద్దది తెలుసా? Thank you బంగారు. ఎటు పోతున్నావు నాన్న?
పుష్మోట.
పుష్ప పుష్ప వీడియోలో చెప్పకరా నాయన, అందరు వింటారా?